miriyala venkatrao గారి గురించి చెప్పే వయసు కానీ అనుభవం కానీ నాకు లేవు. కానీ మా గురువర్యులు శ్రీ మూలి రత్నం గారు ఆయన ఎన్నోసార్లు miriyala venkatrao గారి గురించి, ఆయన చేసినటువంటి ఎన్నో కార్యక్రమాల గురించి చాలా సందర్భాల్లో నాకు చెప్పడం జరిగింది. అలాగే ఈ వేదిక సాక్షిగా చెప్తున్నాను, ఒక గురువుకి శిష్యుడిగా ఉండటం ఏవి రత్నం గారు చూసి నేను నేర్చుకున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు మనం ఇక్కడ ఈ మీటింగ్ నిర్వహించుకోవడానికి గత 20 రోజుల నుంచి మన పెద్దలందరూ వివిధ మాధ్యమాల ద్వారా మనందరికీ తెలియజేశారు. కానీ ఏ ప్రచార సాధనాలు లేకుండా, ఏ మీడియా లేని టైంలో 1981, 82 సంవత్సరాల్లో బెజవాడ గడ్డ మీద 1,00,000 మందితో మీటింగ్ పెట్టిన మహోన్నతమైన నాయకుడు మన miriyala venkatrao గారు మీ అందరికీ తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఏ రోజైతే ఆ రోజు మీటింగ్ చేశారో ఆ రోజునే మన కుటుంబంలోని ఒక ఉన్నతమైన నాయకుడికి మంత్రి పదవి దక్కిందని సభ సాక్షిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు, మన miriyala venkatrao గారు ఆ రోజుల్లో గొప్ప ఐఏఎస్ మీటింగ్కి వెళ్ళినా కూడా సాధారణమైనటువంటి కానిస్టేబుల్ ఆయన దగ్గరికి వచ్చినా కూడా ఆయనకి బంధువు అయినా కాకపోయినా, తెలిసినా తెలియకపోయినా, ఈయన మా మావయ్యను, ఈయన మా బామ్మర్ది అని చెప్పి ఐఏఎస్ ని సేకరించి ఆయన్ని బంధుత్వం కలిగినటువంటి గొప్ప మహనీయులు మన miriyala venkatrao గారు. అలాగే ఈరోజు నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి దయతో పల్లెల్లో అభివృద్ధి పండుగలు మొదలయ్యాయి. మీరందరూ రేపు సంక్రాంతికి వచ్చినప్పుడు చూస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అభివృద్ధితో పాటు ఉపాధిని అందించాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న మన కుటుంబ సభ్యులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసినటువంటి అందరూ చాలా పెద్దలు, ప్రముఖులు, ప్రముఖ వ్యాపారవేత్తలు, ఇండస్ట్రియలిస్టులు, అలాగే యుఎస్ నుంచి ఆప్తా మిత్రులు మార్నింగ్ కూడా మేము వాళ్ళ మీటింగ్ లో కూడా నేను అటెండ్ అయ్యాను. వాళ్ళ ప్లానింగ్ కూడా చాలా బాగుంది. అభివృద్ధితో పాటు ఉపాధి ఎప్పుడైతే ఇస్తామో అప్పుడే మన రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అరవ రామకృష్ణ గారికి అలాగే కమిటీ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, జోహార్ miriyala venkatrao గారు, జోహార్ miriyala venkatrao గారు, జోహార్ miriyala venkatrao గారు. Thank you.